Next collection.
Next connection అది నా దగ్గర ఉంది Nazia ninety six T twenty machines. చూడండి, నా దగ్గర నాజియా నైన్టీ సిక్స్ అంటే చిన్న మషిన్ కి అంటే పెద్ద మషిన్ లా ఉంటది. చాలా మషిన్ ఉంది, విద్య ఉంది, ఉషా ఉంది, శీలా ఉంది, మెరిట్ ఉంది, జాక్ ఉంది, జుక్కి ఉంది, ఆల్ బ్రాండ్ మషిన్ ఉంటది. దీనిలా నీకు క్వాలిటీ మీద పోతే నేను నా నాజియా సొంత మషిన్ తయారు చేసిన పార్ట్స్ అన్ని ఒరిజినల్ పార్ట్స్ అయితే తయారు చేసి చే- చేపించిన. దీనిలో మషిన్ చూడండి, మషిన్ కి సౌండ్ ఉండదు. నాజియా నైన్టీ సిక్స్ మషిన్స్ తో నాజియా అది మిగతా అందరి మషిన్ కి మీద ఏమంటారు నైన్టీ ఫైవ్ టీటర్ మోడల్స్ ఉంటది, ఎస్పెషల్ ఉంటది, అంతే ఉంటది. నా దగ్గర ఇది Nazia ninety six T twenty model industrial ఉంది.
Okay
industrial అంటే దీనికి సట్టాల్ హుక్ సెట్ ఉంది, నా ఇండస్ట్రియల్ మషిన్ ఉంది, hook set rod industrial machine ఉంది, దీనిదే పెట్టిన దీనికి, దీనికోసం ఇది ఇండస్ట్రియల్ మషిన్ అవుతుంది. సో ఇది అయితే క్వాలిటీ కొంచెం హై ఉంటుంది. ఇండస్ట్రియల్ కంపెనీలో కూడా ఈ మషిన్ నడిపిస్తే ఏం ఫరక్ పడదు, ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చొని పని చేసుకోవచ్చు నా nausea ninety six machine లా.
okay
సో ఈ అన్ని డిఫరెన్స్ ఉంది నా నాజియాలా. నా నాజియా మషిన్ కొన్న వాళ్ళకి కూడా తెలుసు, ఇట్లా చాలా స్మూత్నెస్ మషిన్ ఉంది. చాలా మంది తీసుకున్నారు నా దగ్గర, చాలా స్మూత్ మషిన్, చాలా హెవీ మషిన్ ఇది నాజియా నైన్టీ సిక్స్ మషిన్స్. చూడండి, స్మూత్ ఉంటది, సౌండ్ ఉండదు, quality ఉంటది, ప్లస్ కలర్ కూడా దీనిలో కలర్ రెండు కలర్ ఉంటది.
okay
ఇది ఒకటి కలర్, ఇంకొక కలర్ డిఫరెన్స్ కలర్ ఉంటది. దీనిలో ఇంకా నీకు బెనిఫిట్ ఏముంది నా దగ్గర Nazia ninety six machines price ఉంది ten thousand five hundred rupees. దీనిలో ఇంకా ఒక బెనిఫిట్ ఉంది, నేను ముప్పై ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా, ముప్పై ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా.
ముప్పై ఐటమ్.
ముప్పై ఐటమ్ అంటే ఏంది ఏంది నేను చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఫస్ట్ ఇది మోటార్ చూడండి, ఇది పెద్ద మోటార్ ఉంది, పెద్ద మోటార్ తో ఇది బెల్ట్ వస్తుంది, ఇది సిక్స్ నంబర్ స్కేల్ వస్తుంది, tape వస్తుంది.
Okay okay okay
టేప్ చూడు, ఇది ఒరిజినల్ టేప్, బట్టలది టేప్. ఇది ఇట్లా ఇట్లా చేసుకుంటే కూడా ఏం కాదు. ఇది చూడు, ఇది అట్లా ఈజీ అయిపోతుంది.
okay
ఆ ఎవరు వైర్ బెల్ట్ వైర్ ఉంటే ఇట్లా ఇట్లా చేస్తే ఇరిగిపోతుంది. ఇది ఇరిగిపోదు, ఇది లో లోకల్ లోకల్ ఇది కాదు చూడండి, ఇది మంచిది బెల్ట్ చూడండి.
okay
ఆ ఇది నేను ఒరిజినల్ టేప్, అన్ని ఐటమ్స్ నేను ఒరిజినల్ ఐటమ్స్ ఇస్తున్నా. ఇది నేను రేటు ఎక్కువ చేసి ఐటమ్స్ ఎక్కువ చేయాలా ఎక్కువ రేట్ పెట్టాలా నా దగ్గర అట్లే కాదు, నా దగ్గర పని లేదు.
okay
నా దగ్గర ఉంటే పని రియల్ ఉంటది. నా దగ్గర మషిన్ ఉంటది, మషిన్ మషిన్ ప్రైస్ ఇప్పుడుది కాదు, స్టార్టింగ్ నుంచి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. దీనిలో కూడా నేను మోటార్ ఇస్తున్నా, ఇవన్నీ క్వాలిటీ ఐటమ్స్ ఇస్తున్నా. ప్లస్ ఇంకా ఒక బెనిఫిట్ చూడండి, నాజియా మోటార్ ఉంది, మోటార్ కూడా హెవీ మోటార్ ఇది, Heavy duty motor, మన కంపెనీ హెవీ డ్యూటీ మోటార్ ఇది.
ఇది కూడా మనదే company.
ఆ చూడండి, దీనిలో అయితే మీకు ఇది ఆ, నేను స్కేల్ అంటే చాలా మంది అడుగుతారు, స్కేల్ అది ఇరిగిపోతది, అది ఒకటి వస్తుంది, ఏమంటారు అది లకడిది వస్తది.
Okay okay
సో నేను అది స్కేల్ ఇస్తలేదు చూడండి, నువ్వు ఏం చేసుకుంటే స్కేల్ కాదు, ఏం లేదు, ఈ అన్ని స్కేల్ అట్లే ఉంటది.
ఓకే
ఆ ఈ ఒరిజినల్ స్కేల్ ఇస్తున్నా, ఎట్లా ఏం చేసుకోవాలంటే ఏం చేసుకోవచ్చు, కింద కూడా పడేస్తే కూడా ఏం కాదు, ఇది అట్లా ఉంది. మనం చూసినా క్వాలిటీ ఇస్తున్నా, ఈ అన్ని ఐటమ్స్ నేను ఇస్తున్నా క్వాలిటీ చూడండి, ఈ స్కేల్ ఇస్తున్నా. దీని తర్వాత దీనికి లైట్ చూడండి, ఆ లైట్ టేకింగ్ కంపెనీ లైట్ ఇస్తున్నా, ఒరిజినల్ తైవాన్ లైట్ ఇస్తున్నా చూడండి.
right. Okay
ఇది original Taiwan taking company light ఇస్తున్నా, ఒరిజినల్ లైట్ చూడండి. ఇది పడుకుంటే కూడా ఇది ఇంత ఈజీ ఉంటది, ఈజీ ఉండదు ఇది, ఆ ఇది పడుకోదు, ఇది చాలా హార్డ్ పడుకుంటది.
okay attach అయిపోతుంది అట్లా. ఓకే,
ఇది చూడు లైట్ వస్తది, ఇట్లా లైట్ కూడా వస్తది, అన్ని ఉంటది. నేను ఈ అన్ని నేను ఐటమ్స్ ఫ్రీ ఇస్తున్నా.
స్టిచ్చింగ్ కనిపించేటట్టు.
దీని తర్వాత నా దగ్గర ఉంది ఇది పాదం కూడా gathering foots, left right foots, ఇది హుక్స్, మార్కర్ రోల్స్, టీమర్స్, ఇది అవి అన్ని ఐటమ్స్ నేను ఇస్తున్నా.
Okay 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 చూడండి, మనకు నాజియా ఇండస్ట్రియల్ మెషిన్ మీద ముప్పై ఐటమ్స్
టోటల్ ముప్పై ఐటమ్, ఈ ఎన్న ముప్పై ఐటమ్ టోటల్ గ్యారంటీ ఇస్తున్నా నేను నా Nazia ninety six T twenty machines కి. దీనిలో ఇంకా ఒక model ninety five T ten models కూడా ఉంటుంది నా దగ్గర.
okay
అది price nine thousand five hundred rupees ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఉషా, శీలా, విద్య, నాజియా ఇట్లా రౌండ్ లా ఈ క్వాలిటీలో నా దగ్గర కూడా మషిన్ ఉంది, Nazia ninety five T ten machines. అది మషిన్ కూడా నేను ఇస్తున్నా nine thousand five hundred rupees లా. అది ఐటమ్ కూడా దీనికి కూడా ఐటమ్ నేను ట్వంటీ త్రీ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. దీనికి ముప్పై ఐటమ్ ఉంది, దానికి ట్వంటీ త్రీ ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా నేను.
twenty three items.
Twenty three item ఇస్తున్నా Nazia ninety five T ten machines కి. ఇది ninety Nazia ninety six T twenty machines కి ముప్పై ఐటమ్ ఇస్తున్నా నేను గిఫ్ట్.
చూడండి, అన్న వాళ్ళు అయితే మంచి ఆఫర్ ఇస్తున్నారు మనకు. మిషన్ తో పాటు ముప్పై ఐటమ్స్ అయితే గిఫ్ట్ ఇస్తూ అంటున్నారు.
అటు చూడండి, ఈ టేబుల్ కూడా చూడు, టేబుల్ కూడా చాలా గట్టి ఉంటది, క్వాలిటీ ఉంది.
ఓకే
ఈ టేబుల్ ఎరగదు, ఏముండదు. ఈ స్టాండ్ కూడా చూడండి, ఈ స్టాండ్ కూడా ఏం కాదు, బ్యాండ్ కాదు. చాలా మంది చెప్తారు ఈ స్టాండ్ బ్యాండ్ అవుతుంది, అది అని. ఈ స్టాండ్ బ్యాండ్ కాదు, చాలా సూపర్ స్టాండ్ నేను తీసుకొస్తున్నా. ఈ స్టాండ్ కూడా చూడండి, చాలా భై హైవీ స్టాండ్ ఇది, చాలా మంచి మషిన్ కూడా చాలా బాగుంటది. స్టాండ్, టేబుల్, మషిన్స్ ఇవన్నీ నేను క్వాలిటీ ఇస్తున్నా. నా ఎవరు తీసుకుంటే కూడా నాకు లైఫ్ టైం గుర్తుపెడుతున్నా అన్న క్వాలిటీ ఇచ్చిండు machines.
ఎన్ని years warranty?
Three years warranty ఇస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ రాసి ఇస్తున్నా బిల్ మీద.
పక్కా?
త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తా, వన్ ఇయర్ పార్ట్స్ రిప్లేస్మెంట్ కూడా ఇస్తా. ఆ, నేను చెప్తున్నా రియల్ మాట, అబద్ధం మాట నా దగ్గర ఉండదు.
చూడండి, three years warranty parts. Okay
వచ్చి నా దగ్గర షాప్ ఎవరికి ఎవరికి అట్లా అబద్ధం నేను చెప్తున్నా అంటే ఇట్లా అంటుంటే కూడా నా షాప్కి విజిట్ చేయండి. నా ముందు నీ ముందు నీకు మషిన్ చూపిస్తా, క్వాలిటీ చూపిస్తా, అన్ని ఇస్తా నేను,
చూడండి, అన్న వాళ్ళదైతే ఓన్
బిల్ మీద రాసిస్తా నేను. బేఫికర్ నా దగ్గర నుంచి క్వాలిటీ నేను ఐటమ్ ఇస్తున్నా క్వాలిటీ, ఎందుకు నేను ఇంజనీర్ మషిన్ సో నేను ఇస్తా క్వాలిటీ ఐటమ్ ఇస్తున్నా.
మీరు మ్యానుఫ్యాక్చర్.
మ- నాది మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. సో ఇది క్వాలిటీ నేను చూసుకుంటా. నేను క్వాలిటీ ఎందుకు అంటే నాకు తెలుసు ఏం పార్ట్స్ ఏం పార్ట్స్ మంచిగా ఉంటది, ఏం పార్ట్స్ మంచిగా ఉండదు నాకు తెలుసు. దీనికోసం అట్లా పార్ట్స్ అట్లా అట్లనే పార్ట్స్ పెడుతున్నా, దీనికి పార్ట్ బట్టి క్వాలిటీ చేస్తున్నా. ఇది మషిన్ ఎంత లై- ఎందుకు మూడు సంవత్సరాలు ఎందుకు గ్యారంటీ ఇస్తున్నా, నాకు తెలుసు ఈ మషిన్ రిపేర్ రాదు, దీనికోసం ఈ మషిన్ కి మూడు సంవత్సరాలు నేను గ్యారంటీ ఇస్తున్నా.